గ్రామ గ్రామంలో తిరుగుతున్నాం. మన ప్రభుత్వం ఏదైతే వస్తే మీకు ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పినాం. దాంట్లో బస్సు సౌకర్యం ఉచితంగా ఇస్తున్నాం అందరూ కూడా. రెండవది పది లక్షల వరకు ఆరోగ్య
పదిహేను ఇండ్లు, మళ్ళా ఇంకా పెన్షన్లు కొంచెం తొందరగా అని వినయ్ రెడ్డి గారు ఆశిస్తున్నాం. ఎందుకంటే మనము ముంపు గ్రామానికి సంబంధించిన వాళ్ళము కనుక మనము చేతి గుర్తుకే ఓటేయాలి.
నన్ను అభిమానించే నా తల్లులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. మొన్న నాలుగున్నర నెలల క్రితమే అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి. దాంట్లో మీది గాదేపల్లిది కలిసి ఏదైతే బూత్ ఉందో బూత్ లో ఒక
చేస్తామంటున్నారు. అన్ని విషయాలు పెద్దలు వినయ్ రెడ్డి గారు మాట్లాడతారు. చేతి గుర్తుకే అందరి చేతులు రెండు చేతులు లేపాలి ఇట్లా మనస్ఫూర్తిగా. నేను అందరినీ చూస్తున్నా, మళ్ళా నా దగ్గరికి వస్తే.
వెళ్ళి చేతి గుర్తుకెళ్ళి పోటీ చేసిన, గతంలో బీజేపీ నుంచి పోటీ చేసిన, మీ ప్రాంతం అంతా కూడా ఎక్కువ శాతం మనం ఏది చెప్తే గది చేసుకుంటూ వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపు వచ్చే మే పదమూడు నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున జగిత్యాల
బాత్రూమ్లు కానీ, కిచెన్లు కానీ, లేకపోతే దర్వాజాలు కానీ ఇంకేదన్నా కావాలంటే కూడా దానికి కూడా నిధులు పెడతా. నిధులు ఉన్నాయి నా దగ్గర. మీరు రేపు జరిగే ఎలక్షన్ లో మంచి మెజార్టీ ఇచ్చుకోర్రి. అమ్మ, మేము మొన్న ఎలక్షన్ లో చెప్పినాం, ఆరు గ్యారెంటీలు చెప్పినాం. మొట్టమొదటి గ్యారెంటీ మహిళలకి బస్సు సౌకర్యం ఉచితంగా. మీకు ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం, అందరికీ వస్తుంది. ఒకవేళ మీరు తొమ్మిది వందలు కడితే ఐదు వందలు పోను, నాలుగు వందలు మీ బ్యాంకు ఖాతాలో పడుతుంది. పడకపోతే ఎవరైనా రాకపోతే చెప్పిండ్రి. ఒక్కొక్కసారి అక్కడ ఆఫీస్ లో బ్యాంక్ అకౌంట్ సరిగ్గా ఉండకపోవచ్చు, మీ బ్యాంకు ఖాతా బంద్ కావచ్చు, అది ఏమన్నా జరగవచ్చు. దాన్ని ఒకసారి మీరు చూసుకుంటే అది వస్తుంది. మనం రాలేదు గాయగా చెప్తే రాదు.
అనుకున్నారు ఎప్పుడన్నా గట్లా ఫ్రీ ఫ్రీగా బస్సులో తిరుగుతుందని? చిన్న పిల్లలు స్కూల్ బస్సులో తిరుగుతారు కానీ పాస్ పెట్టి ఇట్లయితే ఎప్పుడు కూడా తిరగాం కదా. ఇప్పుడు ఎక్కడనే తిరుగుతున్నాం కదా, మా చుట్టాల దగ్గరికి, బిడ్డ దగ్గరికి, నందిపేటకి, మార్కెట్కి. బుధవారం ఏమంటావు పోయినావా? పోతారు వస్తారు. అన్ని రకాలుగా మనం మహిళల కోసం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మహిళల కోసం, ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో బీద వాళ్ళ కోసం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది. మీరు రేపు వచ్చే ఎలక్షన్లో కూడా మంచిగా గెలిపించుకోర్రి. జీరో బిల్లు ఎవరన్నా అనుకున్నారా? కరెంటు మనం వాడుకుంటే జీరో బిల్లు ఇస్తుందా? అవమ్మా జీరో బిల్ ఇస్తున్నాం. ఎవరైనా ఒకళ్ళకి ఇద్దరు రాకపోతే కూడా చెప్పుండ్రి, మన అందరు ఉన్నారు, మన అన్నలందరూ కూడా మీకు అవి కూడా ఎవరైనా రాకపోతే కూడా ఇప్పిద్దాం. అట్లనే ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇస్తున్నాం. మనం వెయ్యి యాభై ఎంతనో కడతాం, కట్టినాక మిగతా ఐదు వందల యాభై మన బ్యాంక్ ఖాతాలో పడుతుంది. ఒకవేళ ఎవరికైనా పడకపోతే అది కూడా చెప్పండి, మీది అకౌంట్ సరిగ్గా లేకపోతేనో ఇంకేదైనా లింక్ సరిగ్గా లేకపోతేనో జరుగుతుంది. ఒకవేళ అది కూడా చెప్తే మీకు మిగతాయి అమ్మా ఎట్లా?